నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు తుడుందెబ్బ ఆధ్వర్యంలో తిలక్ నగర్ కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేసిన సింగరేణి ఓసీ వ్యతిరేక అవగాహన సదస్సులో పాల్గొన్న తుడుందెబ్బ జాతీయ కన్వీనర్ రమణాల లక్ష్మయ్య, రాష్ట్ర అధ్యక్షులు వట్టం ఉపేందర్ మాట్లాడుతూ సింగరేణి వారు గ్రామసభ ఎక్కడో పెట్టడం కాదు, స్థానికంగా ఉన్న నిర్వాసితులతో పీసా గ్రామసభ నిర్వహించి జీకే ఓసీ విస్తరణ నిర్వహించాలని కోరారు. ఎక్కడైతే ఓసీ విస్తరణ నిర్వహించనున్నారో అక్కడున్న నిర్వాసితులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి వట్టం కన్నయ్య, మండల అధ్యక్షులు సూరపాక రామారావు, పూనం వెంకటేష్, మాజీ సర్పంచ్ ధనసరి శ్రవంతి తదితరులు పాల్గొన్నారు.
పెరిగిపోతున్నాయి, మన స్థలం లేకుండా అయిపోతుంది. గతంలో ఉన్న ఎకరం భూమి ఉంటే ఇద్దరు కొడుకులైతే చిన్న ఎకరం వచ్చింది, మళ్ళీ వాళ్ళ బిడ్డలైతే తిరిగి పదివేలు వచ్చింది, మళ్ళీ వాళ్ళ బిడ్డలైతే ఐదు వేల పరిస్థితి వచ్చింది. కాబట్టి భూమి తగ్గిపోతుంది. భూమిని కాపాడుకోవాలంటే చట్టాలను ఖచ్చితంగా కాపాడుకోవాలంటే మనం ఉద్యమం చేయాలి. ఉద్యమం చేస్తేనే ఓపెన్ కాస్ట్ ఆగిపోతుంది, మనకు న్యాయం జరుగుతుంది అనే విషయాన్ని కూడా మనందరం కూడా గుర్తుంచుకోవాలని చెప్పేసి. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఓపెన్ కాస్ట్ వ్యతిరేకంగా, ఓపెన్ కాస్ట్ వ్యతిరేకంగా, ఓపెన్ కాస్ట్ రద్దు చేసేంత వరకు ఓపెన్ కాస్ట్ వ్యతిరేకంగా.
ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
ఓపెన్ కాస్ట్ వ్యతిరేకంగా, ఓపెన్ కాస్ట్ వ్యతిరేకంగా, ఓపెన్ కాస్ట్ వరకు, ఓపెన్ కాస్ట్ రద్దు చేసేంత వరకు ఆదివాసుల ఐక్యత. ఆదివాసీ ఏ ఆదివాసీ ఈ హక్కుల సాధనకై, ఈ హక్కుల సాధనకై ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
పేరు వట్టం ఉపేందర్, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు. ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఆదివాసీల కోసమే ఆవిర్భవించింది. భారత రాజ్యాంగంలో ఉన్న ఐదో షెడ్యూల్ని, ఆరో షెడ్యూల్ని, ఐదో షెడ్యూల్కి ఆధారంగా ఉన్న వన్ ఆప్షన్ చట్టం, పీసా చట్టాన్ని, అటవికుల గుర్తింపు చట్టాన్ని కాపాడుకోవడం కోసమే ఈ సంఘం పనిచేస్తుంది. ఆదివాసులు నివసిస్తున్న ప్రాంతంలో దాదాపు ఇరవై ఐదు రకాల ఖనిజ సంపదని దోపిడీ చేయడానికే బహుళజాతి కంపెనీలకి ఈ పాలక ప్రభుత్వాలు కట్టబెడుతున్నాయి. మేము ఆవిర్భావం నుంచి కూడా ఈ దోపిడీకి వ్యతిరేకంగానే పోరాటం చేస్తున్నాం. ఓపెన్ కాస్ట్లకి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాం. అక్రమ మైనింగ్లకి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాం. అక్రమ పరిశ్రమలకి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాం. ప్రభుత్వాలు రాజ్యాంగంలో ఉన్న చట్టాలను కూడా అమలు చేయటం లేదు. ఎక్కడైతే పరిశ్రమలు ఏర్పాటు చేస్తారో అక్కడ ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి, ఉపాధి అవకాశాలు ఇవ్వాలి. అదేవిధంగా హెల్త్ పరంగా, విద్య పరంగా, సామాజికంగా అభివృద్ధి చేయవలసిన బాధ్యత ఉన్నది. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఖర్చు పెట్టవలసిన, అక్కడ స్థానికులు ఖర్చు పెట్టవలసిన బాధ్యత ఉన్నది. కానీ ఇక్కడ ఓపెన్ కాస్ట్ ఉన్నా కూడా ఆదివాసులకి ఎలాంటి విద్య కానీ వైద్యపరంగా కానీ ఖర్చు పెట్టలేని పరిస్థితి ఉన్నది. ఉద్యోగ అవకాశాలు లేవు, ఉపాధి అవకాశాలు లేవు. ఇల్లెందులో ఇప్పుడు ఓపెన్ కాస్ట్ పేరుతోటి ఆదివాసులని, ఇక్కడున్న నివసిస్తున్న ఆదివాసీ గుడాలని చిన్న భిన్నం చేయడానికి కుట్ర జరుగుతుంది. అందుకే ఓపెన్ కాస్ట్ వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాం, ఓపెన్ కాస్ట్ పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వాలని నమ్మే పరిస్థితి లేదు. ఉద్యోగం ఇస్తామని, ఉపాధి అవకాశం ఇస్తామని ఇప్పటికీ చాలాసార్లు కూడా ఆదివాసుని నమ్మించింది. అదేవిధంగా పాల్వంచలో ఉన్న కేటీపీఎస్ కావచ్చు, భద్రాచలంలో ఉన్న బీపీఎల్ కావచ్చు, అదేవిధంగా అశ్వరావుపేటలో ఉన్న భారత కర్మజాలం కావచ్చు, భారజల కర్మాగారం కావచ్చు, అదేవిధంగా మొన్న తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మణుగూరులో పడ్డ పవర్ ప్లాంట్ కావచ్చు, ఇవన్నీ కూడా ఆదివాసులకి ఉద్యోగ అవకాశాలు ఇస్తాం, ఉపాధి అవకాశాలు ఇస్తాం, భూమికి భూమి ఇస్తాం, అదేవిధంగా భారత్ ప్యాకేజ్ ఇస్తామని చెప్పేసి నమ్మబలికిన తర్వాత ఆదివాసీ భూములన్నీ కాజేసేసి ఆదివాసుని చిన్న భిన్నం చేసేసి చాలామంది నష్టపోయి ఇప్పటికీ కూలీలుగా రోడ్ల మీద పడ్డ పరిస్థితి ఉంది. కాబట్టి మరొకసారి ఇలాంటి సంఘటన జరగకుండానే ఓపెన్ కాస్ట్ వ్యతిరేకంగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఆదివాసులు చైతన్యం చేసి మేము పోరాటానికి సిద్ధం చేస్తున్నామని చెప్పేసి మేము తుడుందెబ్బ తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇల్లందు ట్వంటీ వన్లో మన ఓపెన్ కాస్ట్ వ్యతిరేకంగా సదస్సు నిర్వహించడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఆదివాసులందరూ ఈ పోరాటం సిద్ధం కావాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఆదివాసులు కదిలి రావాలని చెప్పేసి పోరాడుతున్నాం. జై కొమరం భీం, జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత వర్ధిల్లాలి.
తుడుందెబ్బ జాతీయ కన్వీనర్ని. ముఖ్యంగా ఏదైతే జేకి ఓపెన్ క్యాస్టు మరి ట్వంటీ వన్ ఫీటు ఏరియాని కలుపుకొని విస్తరించడానికి మరి సింగరేణి మరి కంపెనీ ప్రయత్నం చేస్తుంది. మరి ఈ కంపెనీకి వ్యతిరేకంగా తుడుందెబ్బ మొదటి నుండి కూడా ఓసీలకు వ్యతిరేకంగా మరి పోరాటం చేయడం జరుగుతుంది. మరి అందులో భాగంగానే గతంలో ఒక మూడు నాలుగు నెలల క్రిందట ట్వంటీ ఫోర్ ఏరియాలో మరి అదే సింగరేణి కంపెనీ గ్రామసభ అనే పేరుతోటి అక్కడ ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మీటింగ్ని తుడుందెబ్బ పూర్తిగా వ్యతిరేకిస్తున్నది. అది గ్రామసభే కాదు. ఎందుకంటే గ్రామసభ ఏదైతే ఉందో స్థానికంగా ఉన్నటువంటి నిర్వాసితులు అవుతున్నటువంటి ప్రజలు ఏదైతే ఉంటారో ఆ ప్రజల దగ్గరనే మరి ఆ ప్రజల్ని మొత్తం కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ఎవరైతే ఓటు హక్కు ఉంటుందో వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి అక్కడ నిర్ణయం చేసేదే పెసా గ్రామసభ. ఆ పెసా గ్రామసభ తీర్మానం జరిగితేనే ఓసి తీయవలసినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది, కంపెనీకి ఉంటుంది. కానీ అక్కడ పెసా గ్రామసభ జరగలేదు.
అది ఒక మీటింగ్గా మేము భావిస్తున్నాం. దాన్ని అక్కడ కార్మిక వర్గం కానీ, సింగరేణిలో ఉన్నటువంటి కార్మిక వర్గం ఏవైతే ఉన్నాయో ఐఎన్టీయూసీ కానీ, ఐఎఫ్టీయూసీ కానీ, తర్వాత ఏఐటీయూసీ కానీ వాళ్ళకు అనుకూలమైనటువంటి కార్మికులు పిలుచుకొని ఓసీని తీయాలని ఒక మరి బలవంతంగా అక్కడ గ్రామ సభ అనే పేరుతోటి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మరి ఈ ప్రాంతంలో కుమ్మరిబస్తి కానీ, తిలక్ నగర్ కానీ, విజయలక్ష్మి నగర్ కానీ ఈ ప్రాంతంలో ఎవరైతే నిర్వాసితులు అవుతున్నారో, ఎవరైతే మరి ఇక్కడ ఇల్లు కోల్పోతుంటారో వాళ్ళని మాట్లాడకుండా, ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ గారిని కూడా మాట్లాడకుండా, ఈ ప్రాంతంలో విజయలక్ష్మి ఉన్నటువంటి సర్పంచ్ గారిని కానీ, మరి తిలక్ నగర్లో కూడా సర్పంచ్ గారిని కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీలు కానీ ఎవరు కూడా ప్రజా ప్రజాప్రతినిధుల్ని మాట్లాడుకోకుండా మరి అక్కడ గ్రామ సభ ట్వంటీ ఫోర్లో ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకించినాం. దాన్ని ఆధారం చేసుకొని ఈనాడు మరి విస్తరించడానికి, మరి సింగరేణి విస్తరించడానికి ప్రయత్నం చేస్తుంది, కుట్ర చేస్తున్నది. దాన్ని సంపూర్ణంగా మేము వ్యతిరేకిస్తున్నాం తుడుం దెబ్బగా. మరి ఎందుకంటే మాకు కొన్ని హక్కులున్నాయి ఈ ప్రాంతంలో. ఈ ప్రాంతం ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా, ఇక్కడ వన్ ఆఫ్ షెడ్యూల్ చట్టం అమలవుతున్నది, పెసా చట్టం అమలవుతున్నది. ఆ పెసా చట్టం ద్వారానే ఇక్కడ మరి ప్రభుత్వాలు మరి గ్రామ సభ నిర్వహించ నిర్వహించబడాలి. నిర్వహించిన తర్వాతనే ఇక్కడ ఆదివాసుల యొక్క ఆలోచన విధానాన్ని, ఆలోచన యొక్క ఆదివాసుల యొక్క తీర్మానాన్ని జరిగిన తర్వాత మాత్రం ఇక్కడ ఓపీ మరి ఏర్పాటు చేయవలసిన సందర్భం ఉన్నది. కానీ ఏవో కొన్ని పార్టీలు కలిసి వాళ్ళే కుమ్మక్కైపోయి ఆదివాసుల్ని ఇక్కడ నుండి తరలించడం కోసం మరి కుట్ర చేసి ప్రయత్నం చేస్తున్నాయి. దాన్ని పూర్తిగా తుడుందెబ్బ వ్యతిరేకిస్తున్నది. ఇంకొక విషయం ఏంటంటే స్పష్టంగా మరి జాయింట్ కలెక్టర్ గారు కానీ కలెక్టర్ గారు కానీ ఇప్పటి వరకు కూడా నోటిఫికేషన్ విడుదల చేసి మరి ఒక పత్రిక ప్రకటన ద్వారా కానీ, లేకపోతే చిన్న పాంప్లెట్ ద్వారా కానీ, కరపత్రం ద్వారా కానీ మీరు నష్టపోయేటువంటి ప్రాంతాలు ఏవైతున్నాయో, మీరు నిర్వాసితులు ఎవరైతే అవుతున్నారో వాళ్ళకి మరి ఇవి ఇస్తామని మరి ఎలాంటి నష్టపరిహారం ఇస్తారని కూడా ఇప్పటి వరకు కూడా తెలియజేయడం జరగలేదు. దానివల్ల మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కూడా భయపడేటువంటి పరిస్థితి ఉన్నది, ఆదివాసులు కూడా భయపడేటువంటి సందర్భం కనపడుతుంది. ఎందుకంటే మాకు కొన్ని హక్కులు ఉన్నాయి రాజ్యాంగంలో. మరి ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఏదైతే ప్రాంతం ఉందో పెసా చట్టం ప్రకారం ఈ ప్రాంతంలో ఒక ఓసి కానీ ఇక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద తీయాలంటే మరి ఎవరైతే నిర్వాసితులు అవుతారో వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ ఇక్కడ మరి లాభాలు ఇవ్వాల్సిన లాభాలు ఏవైతే అవుతున్నాయో దాంట్లో ట్వంటీ పర్సెంట్ ఇక్కడ అభివృద్ధి కోసం మరి పెట్టవలసిన అవసరం ఉన్నది. అదే కాకుండా నిర్వాసితులు ఏవైతే అవుతున్నారో వాళ్ళకి ఇంటికి ఇల్లు ఇవ్వాలి, తర్వాత భూమికి భూమి ఇవ్వాలి, రైతులు కోల్పోతే భూమికి భూమి ఇవ్వాలి. అదేవిధంగా కోల్పోయినటువంటి ఇల్లు కోల్పోయినటువంటి వాళ్ళకి మరి నష్టపరిహారంగా వాళ్ళకు కూడా ఈ ప్రాంతంలో ఉద్యోగం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఉద్యోగం కూడా ఇప్పటి వరకు కూడా స్పష్టంగా చెప్పలేదు ఆదివాసుల విషయంలో, ఎస్టీల విషయంలో, లంబాడి కానీ కోయ కోయల విషయంలో ఇప్పటి వరకు కూడా స్పష్టంగా చెప్పలేదు సింగరేణి. మరి అదేవిధంగా మరి ఏదైతున్నాయో మరి ఎక్కడ ఇల్లు కట్టిస్తారని కూడా చెప్పడం జరగలేదు ఆదివాసులకి. మరి ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి మాకు మాకు స్పష్టంగా ఇల్లు కట్టియాలి, ఇంటి జాగా చూపెట్టాలి, ఇల్లు కట్టియాలి, డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టియాలి. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ, రోడ్డు సౌకర్యం కానీ, విద్యుత్ సౌకర్యం కానీ మొత్తం అన్నీ మరి కల్పించిన తర్వాతనే మరి ఇవన్నీ కూడా చేయవలసిన సందర్భం ఉండే. అవన్నీ కాకుండా మరి బలవంతంగా రాజకీయ పార్టీలు చెప్పిన విధంగా ఇక్కడ కుట్ర పని ఆదివాసీని లేపాలంటే మాత్రం ఖచ్చితంగా మరి ఈ ప్రాంతంలో మరి ఆదివాసీ సంఘాలతో పాటు కుల సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానీ, పార్టీలను మొత్తం కూడా కలిసి వచ్చేటువంటి పార్టీలను కలుపుకొని ఇక్కడ ఉద్యమం చేయడానికి ఒక వేదిక ఏర్పాటు చేయడానికి తుడుందెబ్బ సిద్ధంగా ఉందని తెలియజేస్తూ, ప్రజలు కూడా అందరూ కూడా సహకరించాలని, ఓసికి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ, మరి వచ్చేటువంటి కాలంలో మరి అంచెల పోరాటానికి తుడుందెబ్బ ముందుకెళ్తున్నది కాబట్టి దాంట్లో భాగస్వాములై అందరూ కూడా కలిసి రావాలని కోరుకుంటున్నాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.